అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం అందరికీ లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక చక్కని శక్తివంతమైన మంచి మంత్రం గురించి తెలుసుకోబోతున్నాము. దాంతోపాటు ఒక అద్భుతమైన మంచి పరిహారం గురించి కూడా చూడబోతున్నామండి. అసలు ఈ మంత్రం జపించి ఈ పరిహారం కనుక చేశాము అంటే మన కంటికి కనిపించని ఒక దివ్య శక్తి మనకు హెల్ప్ చేస్తుంది. అంత ఖచ్చితంగా మనకు ఒక మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఆశ్చర్యపోయేంత విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంతటి శక్తివంతమైన మంత్రం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. జ్యోతిష్యంలోనే గొప్ప అనుభవం కలిగినటువంటి గురూజీ అండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. గురూజీ వశీకరణ స్పెషలిస్టు. వీరి మొబైల్ నెంబరు 9666575717. ప్రేమ, పెళ్లి, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటము, విద్య, ఉద్యోగ సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, నరదిష్టి, నరఘోష, కోర్టు సమస్యలు, ఆస్తి గొడవలు, స్థల వివాదాలు ఏదైనా సరేనండి, మీరు ఎంత దూర ప్రాంతం నుంచైనా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకున్న సమస్య చెప్పారంటే మీరు ఉన్న చోటని మీకు పూజలు చేసి మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. మేము చెప్పించుకొని మాకు నమ్మకం అనేది వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య ఎలాంటి సమస్య అయినా సరే శాశ్వతంగా పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఆ తర్వాత మీకే ఒక నమ్మకం అనేది వస్తుంది. మీరు ఎంత దూర ప్రాంతం నుంచైనా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది. ఇక ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకోబోతున్న మంత్రం వచ్చేసి సంవత్సరాల తరబడి కూడా తీరలేదు అనే ఒక కోరిక ఏదైతే ఉందో అది కూడా ఖచ్చితంగా నెరవేర్చేంతటి గొప్ప శక్తివంతమైన పరిహారము, ఒక చక్కని మంత్రము. 100కి 100% ఒక మంచి రిజల్ట్ అనేది ఇచ్చే తీరుతుందండి. అంత శక్తివంతమైన మంచి మంత్రము. మీకు ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా, మీరు ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలి అని కోరుకునే వాళ్ళైనా సరే, లేదు ఒక పర్టిక్యులర్గా ఒక కంపెనీలో మంచి జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు, మాకు ఉన్న జాబ్లో ప్రమోషన్ కావాలి, మంచి శాలరీ కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారికి ఇదొక చక్కని మంచి పరిహారం అన్నమాట. అంతేకాదు ఫ్రెండ్స్, జీవితంలో మనకు ఎంత పెద్ద సమస్య ఉన్నా కూడా వాటిని రోజుల వ్యవధిలో తొలగించే ఒక చక్కని పరిహారము. ఒక్కొక్కసారి జీవితంలో ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఇది తీరిందిలా అనుకునేసరికి ఇంకొక సమస్య, పెద్ద పెద్ద సమస్యలు కూడా వస్తూనే ఉంటాయి. అలాంటి సమస్యల నుంచి కూడా మనల్ని బయటపడేసే ఒక చక్కని పరిహారం అండి. ఖచ్చితంగా మీరు నాన్ వెజ్ తినకుండా ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం అనేది చేయాలి. అలాగే పీరియడ్స్ టైంలో లేని వాళ్ళు చేయాలి. ఇక మిగతా రోజుల్లో అయితే అంటే మీరు శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకున్న సమయంలో ఏ సమయమైనా సరే మీరు పూజ అనేది చేసుకొని అమ్మవారి కంటే కాళీమాత కోసం ఒక చిన్న దీపం పెట్టేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని కాళీమాతని మనం తలుచుకొని అమ్మవారి రూపాన్ని మనసులో ఒక్కసారి నిర్మించుకొని అప్పుడు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 108 సార్లు మాత్రమే చెప్పుకోవాలన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం. అయితే ఈ మంత్రం జపించేటప్పుడు ఖచ్చితంగా మీరు అమ్మవారి దగ్గర పూజ చేసి దీపం పెడతారు కదా, ఆ దీపం పెట్టిన తర్వాత ఒక రాగి గ్లాస్ కానీ ఇత్తడి గ్లాస్ కానీ లేదనుకుంటే ఒక గాజు గ్లాస్ అయినా సరే పర్లేదండి. అటు ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ నిండుగా నీళ్లు పెట్టుకొని ఆ నీళ్ళ గ్లాసుని దేవుడి దగ్గర పెట్టాలన్నమాట. పూజ దగ్గర పెట్టుకోవాలి. అట్లా పూజ దగ్గర పెట్టుకొని ఓం క్రీం కాళికాయై నమః అంటూ 108 సార్లు మీరు మనసులోనైనా తలుచుకోవచ్చు, లేదనుకుంటే శబ్దంగా అంటే శబ్దబద్ధంగా పైకి అయినా కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. ఇంకా మీరు శబ్దబద్ధంగా ఈ మంత్రాన్ని పైకి జపించినట్లయితే మీరు జపించే ఈ మంత్రం యొక్క శక్తి ఆ గ్లాస్ వాటరు ఆకర్షిస్తుందన్నమాట. ఓం క్రీం కాళికాయై నమః ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తాను. ఈ మంత్రం మీరు 108 సార్లు జపించుకొని ఆ తర్వాత ఆ వాటర్ని ఫుల్గా మీరు తాగేయాలి. అంటే ఆ వాటర్ని మీరైనా సరే తాగొచ్చు, మీ ఇంట్లో ఎవరి కోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళైనా సరే ఈ వాటర్ని తాగాలన్నమాట. ఈ విధంగా కనుక మీరు చేశారంటే మీకు ఖచ్చితంగా మీకు ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీరు కోరుకున్న కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మీ కోరిక చిన్నదైతే త్వరగానే తీరుతుంది, లేదా ఇంకా కొంచెం పెద్ద కోరిక అయితే కాస్త టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా తీరే తీరుతుంది. ఇంకా ఆరోగ్యం బాగా లేదు అనుకున్న వాళ్ళైతే ఈ పరిహారం కనుక చేసి ఈ మంత్రాన్ని ఈ విధంగా జపించారు అంటే మీకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంతటి శక్తివంతమైన మంచి పరిహారం అన్నమాట. విశేషమైన శక్తివంతమైన ఒక గొప్ప మంత్రం. మీరు ఏం చేసినా కూడా కష్టాలు పోవటం లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ఒక్క పరిహారం చేసుకొని చూడండి, మీకు ఒక మంచి రిజల్ట్ అనేది చూస్తారు, చాలా ఆశ్చర్యపోతారు. ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలనుకున్న వాళ్ళు, ఒక మంచి కంపెనీలో మీకు మంచి జాబ్ కావాలనుకున్న వాళ్ళు, ఉన్న జాబ్లోనే మంచి ప్రమోషన్ రావాలి అనుకున్న వాళ్ళు, బిజినెస్ పరంగా మంచి లాభాలు రావాలి అనుకున్న వాళ్ళు, ఇంకా ఆరోగ్యపరంగా ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఆరోగ్యం బాగుండాలి అనుకున్న వాళ్ళు, ఇలాంటి వారందరికీ కూడా ఒక మంచి పరిహారం అండి. చాలా శక్తివంతమైన మంత్రం. అమ్మవారంటే కాళికామాత ఇక్కడ ఉగ్ర రూపంలో ఉంటుంది. దుష్ట సంహారణ చేయటానికి అవతరించిన ఒక గొప్ప శక్తివంతమైన అమ్మవారు. ఆ అమ్మవారిని తలుచుకొని ఈ పరిహారం చేసుకోండి.